harekrishna. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం దీపజ్యోతి పరబ్రహ్మణే నమః. మార్గశిర మాసం పదిహేనవ రోజు ఎంత ముఖ్యమైనదో చూడండి. గురు పౌర్ణమి, దత్త జయంతి. మార్గశిర మాసం పౌర్ణమి గురువారానికి వస్తే అది అత్యంత శుభదాయకమైన సమయం. ఈరోజు స్వయంగా శక్తులు శాంతమూర్తిగా భక్తులకు అనుగ్రహించే రోజు. గురువారం గురుతత్వానికి, బృహస్పతికి, అలాగే జ్ఞానానికి నిదర్శనం. పౌర్ణమి చంద్రుడు తన సంపూర్ణ తేజస్సుతో ప్రకాశించేది కాబట్టి అది మన మానసిక స్థిరతకు, ఆధ్యాత్మిక అభివృద్ధికి సహాయపడే కాలంగా భావించబడుతుంది. ఈ పవిత్ర రోజున శ్రీ దత్తాత్రేయ స్వామి జన్మించిన దినం దత్త జయంతి అని పిలుస్తారండి. ఈరోజు అనేకులు ఉపవాసంతో, జపంతో దత్తుని కథలు శ్రవణం చేస్తూ ఆరాధన చేస్తారు. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిదేవతత్వాల సమ్మిళిత రూపం. ఆయన జీవితం మనకు సర్వంలో దేవతతత్వాన్ని చూడటం, ప్రతి అనుభవంలో జ్ఞానాన్ని పొందటం ఎలా అనే బోధన చేస్తుంది. నేటి తరం జీవితాలను పరిశీలిస్తే జ్ఞానం ఉన్నా స్థితప్రజ్ఞత లోపిస్తుంది. మనం నేర్చుకుంటున్నాం కానీ అనుసరిస్తున్నామా? లేదు. ఈ దత్త జయంతి సందర్భంగా మనం నిజమైన గురుతత్వానికి గుర్తు చేసుకొని నిజమైన ఆత్మజ్ఞానానికి వెళ్ళాలి. దత్తుని ఇరవై నాలుగు గురువుల తత్వాన్ని, ప్రకృతిలోని ప్రతి అంశాన్ని గురువులుగా స్వీకరించి వాటి నుంచి పాఠాలు నేర్చుకునే ఆత్మ విశ్లేషణ నేటి తరానికి ఎంతో అవసరం. ఈ సందర్భంగా భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని మన ఆధ్యాత్మిక మార్గాన్ని గమనించేందుకు చూద్దామా? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. bhagavadgita నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం అండి. జ్ఞానిని వినయపూర్వకంగా నమ్మించి, ప్రశ్నించి, సేవించి జ్ఞానం పొందాలి. ఎందుకంటే తత్వాన్ని తెలుసుకున్న మహాత్ములు నీకు ఆ జ్ఞానాన్ని బోధిస్తారు. ఈ శ్లోకాన్ని గమనిస్తే దత్తతత్వానికి సరిసాటిగా సరిపోతుంది. వినయం, సేవ, ప్రశ్నలతో జ్ఞానం సంపాదించాలి. దత్తాత్రేయుడు కూడా తన గురువుల వైవిధ్యం ద్వారా ఇదే సందేశం ఇస్తాడు. ఈ పవిత్ర గురు పౌర్ణమి రోజున మనం మన గురువులను, తల్లిదండ్రులను, ఆచార్యులను స్మరించాలి. దత్తుని ఆశీస్సులతో మన లోపలి జ్ఞాన చక్షువుకు తెర తీయాలి. ఓం తత్సత్. మా ఈ ఛానల్ ద్వారా అనేక విలువైన సమాచారం అందిస్తూ నిరంతరం కృషి చేస్తున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ harekrishna.